హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో మంచి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశానండి. తోటకూర పకోడీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ తోటకూర తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. పిల్లలు ఎప్పుడైనా సరే ఇలా తోటకూర కూర తినలేకపోతే ఇలా పకోడీ చేసి పెట్టండి, చాలా టేస్టీగా సూపర్గా తినేస్తారు. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఒక నాలుగైదు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టేసుకొని వేసుకున్నాను. అందులోనే ఒక టీ స్పూన్ వరకు ఉప్పు అండ్ బాగా శుభ్రంగా కడిగి పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్న తోటకూరను కూడా ఒక టూ కప్స్ వేసేసుకొని ఇలాగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేది విడివిడిగా దేనికి దానికి వచ్చేస్తాయి. అండ్ తోటకూర కూడా ఈ వాటర్ ఉంటుంది కదా లైట్గా, అండ్ ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ కూడా వచ్చేయడం వల్ల బయటకు వచ్చేస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా మొత్తం స్మాష్ చేసేసుకుంటే ఉప్పు బాగా ఉల్లిపాయలకి అండ్ మన తోటకూరకి బాగా పడుతుంది. అండ్ చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇలాగా బాగా స్మాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిరపకాయల్ని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకొని ఇలా దీంట్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఆ తర్వాత ఒక టూ కప్స్ వరకు ఇలా శనగపిండిని వేసేసుకోవాలి. ఇది శనగపిండి మనకి వాటర్ అనేది ఎక్కువ పట్టవండి, సో బాగా కలిపేసుకోవాలి. ఆ వాటర్ అనేది సరిపోతే కొంచెం వాటర్ పడతాయి. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు బియ్య పిండిని వేసేసుకోండి. ఆ బియ్య పిండిని కూడా వేసుకున్న తర్వాత బాగా ఇలాగా మెత్తగా పిండి అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి పకోడీలు అనేది చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే వస్తాయి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఇలా పకోడీ షేప్లో వేసేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి త్వరగా మాడిపోకుండా ఇలాగా ఈ కలర్ వచ్చేంత వాటికి బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మాకి ఎక్కువగా బ్రౌన్ కలర్ వస్తే మాత్రం ఈ పకోడీ అని అనేది మనము తోటకూర వేసుకున్నాం కాబట్టి తోటకూర అనేది మాడిపోయి టేస్ట్ అంత బాగోదండి. సో ఇలాగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి మనం డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఉడికించుకుంటూ మనము ఇలా కలయి పెట్టేసుకుంటూ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా డీప్ ఫ్రై అయిపోతేనే సరిపోతుంది. దీన్ని తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగే మొత్తం పకోడీ పిండినంతా ఈ షేప్లో వేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి ఇలాగా డీప్ ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇలా డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, పకోడీ అయితే రెడీ అయిపోయింది తోటకూరతోటి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి. అండ్ నేను రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా కట్ చేసి పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసేసుకొని పెట్టేసుకొని తింటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.